LibertyTVకి తెలియజేయనది వారి ద్వారా ఈరోజు ఎస్సి ఉపవర్గీకరణ కమిషన్ చైర్మన్ గారు ఖమ్మం జిల్లాకి, ఖమ్మం కలెక్టరేట్కి రావడం జరిగింది. దానిలో భాగంగానే బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షునిగా నేను ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ చేయాలని నివేదిక ద్వారా ఇచ్చిన నివేదికను మొత్తము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియపరిచి ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరగాలని చెప్పేసి మేము చైర్మన్ గారికి మా యొక్క వినతిని ఇచ్చాము. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాలుగా రాజ్యాంగం కల్పించబడిన ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లో ఓన్లీ మాలా మాదిగ కులాలే అనుభవిస్తున్నాయి. మరి అలాంటప్పుడు ఈ రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కట్లేదు కదా, మిగతా యాభై ఏడు కులాలు కూడా ఇంకా మరి వాళ్ళ యొక్క దారిద్ర్యాన్ని రూపుమాపుకోవటం కోసం మరి గత ముప్పై సంవత్సరాలుగా ఈ ఎస్సీ వర్గీకరణ పేరుతోని మందకృష్ణ మాదిగ గారు అనే ఒక ఉద్యమకారుడి ద్వారా మరి ఉద్యమం జరుగుతున్న తరుణంలో మొన్నొక మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఫస్ట్ తారీఖున సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పునిచ్చింది. ఆ సంచలన తీర్పుని వివిధ రాష్ట్రాలకు, దేశంలో ఉండబడే అన్ని రాష్ట్రాలకు ఎస్సీ ఉపకరి ఉపవర్గీకరణ చేసుకొని ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కులాలను సమాన భాగాలుగా వారి వారి తమాషా ప్రకారము రిజర్వేషన్లని వర్గీకరించుకొని అందరికీ న్యాయం చేయాలని చక్కటి తీర్పుని ఇవ్వటం జరిగింది. ఆ తీర్పుని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి ఆ తీర్పుని మరి ఆమోది ఆమోదించి గౌరవించి ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వము అన్ని వర్గాలకి న్యాయం చేయాలని ఈరోజు చైర్మన్ గారికి మా యొక్క బహుజన సంక్షేమ సంఘం తరఫున ఒక వినతి పత్రాన్ని సమర్పించుకోవడం జరిగింది. దీని ద్వారా ఎస్సీలో ఉండబడే యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరుగుతుంది. రాజ్యాంగంలో కల్పించబడిన అంబేద్కర్ ఏదైతే సామాజిక న్యాయం పేరుతోనే మరి వర్గీకరణలు రిజర్వేషన్లు పొందుపరిచాడో ఆ రిజర్వేషన్లు అన్ని వర్గాలకు సమాన న్యాయం దక్కుతుంది. కాబట్టి మా యొక్క ఆర్గనైజేషన్ తరఫున కూడా ఈ యొక్క డిమాండ్ని పొందుపరచడం జరిగింది. ఈరోజు చైర్మన్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది.
Okay, thank you.